హాయ్ అండి, welcome back to our channel Vara visheshalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి మంగళవారం రోజు అండి. ఇదేంటంటే శ్రావణంలో ఫస్ట్ మంగళవారం కదా. ఇంకా మంగళవారం రోజు పూజ అయితే ఇలా చేసుకున్నాను. పూజ అంతా అయిపోయింది. ఇదిగోండి పూజ మందిరంలో స్టెప్స్ పెట్టాను కదా, మొన్న చూపించాను వీడియోలో, విగ్రహాలు పెట్టుకోవడానికి తీసుకున్నానని. ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇలా పువ్వులు పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది, తీసుకోవాలనిపించింది, తీసుకున్నాను. అలాగే వ్రతం టైంలో కూడా యూజ్ అవుద్ది కదా దీపాలు పెట్టుకోవడానికి, అలా తీసుకున్నాను అనమాట. ఇంకా పూజ అంతా ఇలా అయిపోయింది. నాకు ఒకరైతే పర్సనల్గా అడిగారండి, అమ్మవారి పక్కన డబ్బులు పెట్టుకుంటాను కదా అవి ఏం చేస్తారని అడిగారు. నేనైతే నా దగ్గర ఎంత వీలైతే ఎంత ఉంటే అంత పెట్టుకుంటాను, అమ్మవారి దగ్గర పెట్టుకుని ఆ డబ్బులన్నీ స్టోర్ చేస్తాను అనమాట. పూజకి ఏం కావాలని తీసుకుంటాను. ఎక్కువ పువ్వులు గట్రా వాడుతూ ఉంటాను కదా పూజలకి, అలా కొనుక్కుంటూ ఉంటాను. అంటే నా దగ్గర డబ్బులు లేనప్పుడు అవి వాడతాను అనమాట. లేదంటే ఒకసారిగా ఇంకా ఇలాంటి వ్రతం టైంలో కాల్స్ తీసుకోవడం ఇలా చేస్తూ ఉంటాను. అలా స్టోర్ చేసేసి ఒకసారి ఏమైనా పూజకు సంబంధించినవి కొంటానండి, అమ్మవారికి సంబంధించి. ఇంకా పూజ అయితే ఇలా అయిపోయింది అనమాట. పూజ అంతా పూర్తి అయిపోయాక ఇంకా కుబేర కుంకుమ అయితే పెట్టుకున్నానండి. కుబేర కుంకుమ చాలా మంచిదనమాట, అమ్మవారి పూజ చేసాక పెట్టుకుంటే. నేను పూజ మందిరంలో కూడా ఈ కుంకుమ ఉంచుకుంటాను, నార్మల్ కుంకుమ కూడా ఉంచుతాను. నేనే కాదు మా పిల్లలు మా వారు కూడా ఇంక పూజ అయ్యాక ఇంకా బొట్టు పెట్టుకుంటారు, అలవాటు అనమాట మాకు. ఇంకా పూజ మందిరంలో పెట్టుకుంటాను, అక్కడ పెట్టుకుంటే వాళ్ళు దండం పెట్టినగానే బొట్టు పెట్టుకుంటారు. ఇంకా పూజ అయితే ఇలా అయిపోయాక ఇగోండి ఇవి నిన్నటి పువ్వులు అమ్మవారికి పెట్టినవి. ఈరోజు అయితే వేరే పువ్వులు పెట్టు కొత్త పువ్వులు పెట్టుకున్నాను అమ్మవారికి, ఇవి తీసేసాను. ఇవి ఏంటంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, ఇంక పెట్టుకుందామని చూస్తున్నాను. ఈ మధ్యన అయితే పువ్వులు పెట్టుకోవడం అవ్వలేదండి, జడ అయితే అసలు అందేది కాదు. కొంచెం ఇప్పుడు పర్వాలేదు, చిన్న పిలక వస్తుంది అనమాట. ఇంకా పెట్టుకుందామనేసి చూసాను, పెట్టుకున్నాను, బాగానే ఉంది. చాలా హ్యాపీగా అనిపించిందండి అమ్మవారి దగ్గర పువ్వులు పెట్టుకుంటే. నాకు చాలా ఇష్టం అనమాట పువ్వులు అంటే. అయితే ఈ మధ్యన పెట్టుకోవడానికి అవ్వక చాలా ఇబ్బంది అనిపించేది. ఇంకా పూజ అంతా ఇలా అయిపోయాక పిల్లలకి క్యారేజ్ ఉంది కదండి, మొత్తం వంట అంతా అయిపోయింది. వాళ్ళకైతే ఆనపకాయ పప్పు కర్రీ చేసి రసము రైస్ పెట్టేశాను, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంక ఇది వచ్చేసి అమ్మవారికి ప్రసాదం తయారు చేశానండి, గోధుమ ప్రసాదం నైవేద్యంకి. అది పెట్టేశాక మిగిలింది అన్నమాట. ఇవన్నీ ఊడ్చేసాను. ఇంకా గిన్నెలను తోముకోవాలి. ఇవన్నీ తోమే ముందు ఇంకా భోజనం అయితే చేసేద్దాం అనుకుంటున్నాను. భోజనం చేసాక తోముతాను, ఎందుకంటే ఈ పనిలో పడ్డామంటే భోజనం చేయలేని విషయమే గుర్తుండదు, అసలు ఆకలి అనిపించదు అనమాట. ఒక పని తర్వాత ఇంకోటి ఇలా పని కనిపిస్తూనే ఉంటుంది. అందుకని ముందు అయితే భోజనం చేసేస్తున్నాను. ఇంకా టిఫిన్ అయితే చేయనండి, పిల్లలకే టిఫిన్ చేస్తాను మార్నింగ్. వాళ్ళిద్దరికీ ఎక్కువ చేసి టిఫిన్ ఉంది అంటే మేము తింటాం, లేదంటే మేమైతే ఎక్కువ భోజనం చేస్తాము. పిల్లల మేరకే టిఫిన్ అయితే చేస్తానండి. ఇంకా భోజనం అంతా అయిపోయాక మొత్తం క్లీనింగ్లన్నీ చేసేసానండి. ఇంకా గిన్నెలు తోమేసి ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మిగడుందండి. ఈ మిగడిని ఏంటంటే ఇప్పుడు వెన్న తయారు చేయాలి. దీన్ని ఫ్రిడ్జ్లో ఉంచామన్నమాట, వన్ వీక్ది ఇది. ఇంకా దీన్ని అయితే వెన్న తయారు చేసుకోవాలి. ఈలోపు ఇగోండి మొక్కోటి నాటుకోవాలి. ఇది ఏంటంటే అమ్మవారికి ఎక్కువ దండలు పెడుతూ ఉంటాను కదా, అందులో మొరంలో వేసి కడతాను. నా దగ్గర ఉండేది పాడైపోయింది, వేరే వాళ్ళ దగ్గర తెచ్చాను. దీన్ని అయితే ఇలాగ వాటర్లో ఉంచాక ఒకటి రెండు రోజులు ఉంచాక నాటితే ఇలా వేర్లు అనేవి చాలా బాగా వస్తాయి, మనకు తొందరగా నాటుతుంది. దీన్ని అయితే ఇప్పుడు పని అంతా అయ్యాక లేదంటే ఈవినింగ్ టైంలో నాటుకోవాలి. ఇంక ఈ లోపు అయితే మా వారు తోటకూర తెచ్చారు, దీన్ని కట్ చేసి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేయాలి ఇంకా రేపటికి అయితే. అయితే ఇంక ఇది వచ్చేసి మిగడిని ఇప్పుడైతే బాగా మిక్సీ పడితే మనకి ఏంటంటే మెత్తగా అయిపోద్ది కానీ అంత బాగోదండి నెయ్యి. దీన్ని ఏంటంటే ఇలాగా మన దగ్గర పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో బాగా స్మాష్ చేసేయాలి. అలాగైతే నీట్గా వస్తుంది అనమాట వెన్న అనేది చాలా బాగుంటుంది అనమాట. నెయ్యి కూడా మనకు మిక్సీ వేసిన దానికంటే ఇలా చేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. నెయ్యి బాగుంటుంది, స్మెల్ అనేది. కాకపోతే కొంచెం టైం పడుతుందండి. ఇంకా నిల్చొని చేయలేక నేనైతే కూర్చొని చేశాను అనమాట దీన్ని. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇంక ఇలా చేయాలి దీన్ని. ఓపిక మీద చేస్తే మనకి నెయ్యి అనేది చాలా బాగా వస్తుంది. మనం మజ్జిగ తిప్పుకుంటే పైన మనకి వెన్న ఎలాగా తేలుతుందో అలాగే తేలుతుందండి దీనికి కూడా. ఇందులో వాటర్ వేసేసరికి ఇంకా అదంతా మజ్జిగలాగా వెళ్ళిపోయి పైన అయితే ఇదిగోండి వెన్నంతా వచ్చేసింది. ఇంక ఇది ఇలాగా కొంచెం పలచగా వచ్చింది కదా, దీంట్లో మనం ఇలాగా ఐస్ క్యూబ్స్ వేసుకుంటే అది థిక్గా అయిపోతుంది, ఇలా ముద్దలా వచ్చేస్తుంది అనమాట. దీన్ని తీసుకొని మనం ఇప్పుడు వేరే గిన్నెలో వేసి నెయ్యి మరిగించుకోవచ్చు. ఇదేంటంటే ఈ వెన్నని కొద్దిగా తీసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇది ఈ వెన్న పెదవులకు రాసుకుంటే చాలా మంచిదండి. పెదవులు పగిలిపోయినా లేదా పొడిబారినా బాగా స్మూత్గా అవుతాయి ఈ వెన్న కొద్దిగా, అంటే లైట్గా కొంచెం కొంచెం రాసుకుంటే డైలీ. అలాగే పెదవులు కూడా మనకి అంత బ్లాక్గా అవ్వకుండా లైట్ పింక్ కలర్ వస్తాయి అన్నమాట. మనం లిప్ బామ్ కానీ లిప్స్టిక్ కానీ రాయనవసరం లేదు, చాలా బాగుంటాయి వెన్న రాయడం వల్ల. వెన్న అయితే బాగా యూజ్ అవుతుంది ఇలా చేసుకున్న వెన్న. ఇంకా లాస్ట్లో చూడండి ఎంత చెత్త వచ్చింది. ఇదే మిక్సీలో వేసేస్తే మొత్తం మనం నెయ్యి మరిగించేటప్పుడు అందులో ఉంటుంది కదా, అది అడుగంతా అట్లా వచ్చేస్తుంది అనమాట. ఇలా తిప్పేసుకుంటే మనకి ఎక్కువగా ఈ వెన్న శాతం అనేది వస్తుంది. ఇంకా నెయ్యినైతే మరిగిస్తున్నాను, ఈలోపు తోటకూరనైతే కట్ చేస్తున్నాను. నెయ్యి కూడా మరిగిపోయింది ఇగోండి, ఇంకా దగ్గరికి అయితే వచ్చింది అనమాట. ఇంకా ఈ ఆకుకూర కూడా కట్ చేయడం అయిపోయింది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. ఈ నెయ్యి అయితే ఇంక చల్లగా అయ్యాక దీన్ని అయితే ఒక సీసాలో వేసుకోవాలి. గాజు సీసాలో వేసుకుంటే చాలా బాగుంటుందండి నెయ్యి ఇంక ప్లాస్టిక్ డబ్బా కంటే. ఇగోండి అడుగు చూడండి చాలా తక్కువ వచ్చిందనమాట. అదైతే మనం మిక్సీలో వేస్తే కిందనే ఒక అట్టలా వచ్చేస్తుంది. కానీ ఇలాగైతే మనకు నెయ్యి ఎక్కువ వస్తుంది, ఈ చెత్త లాంటిదంతా తక్కువ వస్తుంది. ఇంకా నాకు వన్ వీక్ అయితే అంత అయింది నెయ్యి. ఇంకా ఇంకా ఈ పని అంతా అయిపోయాక ఇగోండి పిల్లలకి స్నాక్స్ కోసం ఏదైనా తయారు చేద్దామని చూస్తున్నాను. ఇంకా ఈవినింగ్ చేద్దాం అనుకున్నాను, అప్పుడే టైం అయిపోద్ది, ఇప్పుడు కొద్ది టైం ఉందనేసి ఇంకా వాళ్ళకైతే బెల్లంతో బెల్లం జీళ్ళు అయితే చేస్తున్నాను. ఈ బెల్లం జీళ్ళు చాలా బాగుంటాయండి పిల్లలకైతే. చాక్లెట్స్లో ఇవ్వచ్చు అనమాట. చాక్లెట్లో తింటే చాలా బాగుంటుంది. దీనికి బెల్లం వేసి కొద్దిగా వాటర్ వేసి కరిగించాలి. కరిగించాక దాంట్లో ఏమైనా చిన్న చెత్త నలతలు ఉంటాయి కదండి, వడకట్టేసి మళ్ళీ మరిగించాలన్నమాట. ఇలా మరిగించాక మనకి పాకం అనేది కొంచెం గట్టిగా రావాలి. ఇలా పాకం వచ్చింది లేదో వాటర్లో వేసి చూసుకుంటే ఇలా తిక్కుగా అయ్యి మనం ఈ బౌల్కి వేసి ఇలా కొడితే దానికి సౌండ్ వస్తుంది అనమాట. అలా సౌండ్ వచ్చిందంటే మనకి పాకం గట్టిగా ఉన్నట్టే.
ఇంకా ఇలా సౌండ్ రావాలి. ఇంక ఎందుకంటే కొంచెం గట్టిగా రావాలి. నేనైతే ఇలాగే తీసేస్తున్నాను, ఎందుకంటే ఇది తీగలా వస్తుందండి. ఇలాగైతే ఇంకొంచెం అయితే ముక్కు ఇరుగుతుంది అనమాట గట్టిగా, అంత గట్టిగా వస్తుంది. నేనైతే ఇలా వేసుకుంటున్నాను. కాటు బెల్లం అంటారు, నాకు చాలా ఇష్టమండి. మా చిన్నప్పుడు ఎక్కువ తినేవాళ్ళము. అలాగా కొంచెం సాగుద్దన్నమాట బొబ్బులు గమ్లాగా. అలా చేద్దామని కొద్దిగా ఒక్క నిమిషం ఉడికేస్తే మనకి ఇంక గట్టిగా వచ్చేస్తుంది. నేనైతే ఇలా వేసుకున్నాను. ఇంకా పల్లింకి ఆయిల్ అప్లై చేసేసి దానిపైన ఇది వేసేయాలి. వేసి కొద్దిగా చల్లగా అయ్యాక దీన్ని అయితే తీయాలి. ఇంకా బాగా చల్లగా అవ్వకూడదు, గట్టి పడిపోద్ది అనమాట. మనకి పల్లింకి అంటేస్తుంది, రాదు. అప్పటికి ఆయిల్ పెట్టినా చూడండి అంటుతుంది. ఇలా కొంచెం కొంచెం తీసుకొని చేతికి అయితే ఆయిల్ అప్లై చేసుకొని దీన్ని తీసి సాగదీయాలన్నమాట. మనకి తీగలా సాగుతుందనమాట ఇది. దీన్ని బాగా మనం అప్పడాలు వేడిస్తారు కదండి ఊరు సైడు, అలాగా సాగదీయాలన్నమాట బాగా. దీంట్లో బాగా ఇది కలర్ షేడ్ గుల్లగా వచ్చి చాక్లెట్స్లా మనం కట్ చేసుకోవచ్చు, బాగా తయారవుద్ది. అయితే నేను అన్నాను కదండి ఇంకొక నిమిషం ఉడికేస్తే మనకి గట్టిగా వద్దని. నేనైతే కొంచెం ఇలా సాగినట్టు ఉంటే బాగుంటుంది తినడానికి, అంత గట్టిగా ఎందుకులే అనేసి ముందే దించాను అనమాట. వన్ మినిట్ ముందే తీసేసాను. చూడండి ఇలా చేస్తే ఇలా తయారవుద్ది అనమాట. మనకి కరెక్ట్గా అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా చేయాలండి. ఇలాగా కొంచెం టైం పడుతుంది కానీ తినేటప్పుడు బాగుంటుంది. ఇలా అయ్యాక కొద్దిగా వరిపిండి వేసి దానిపైన ఇలా ఒత్తీసుకొని మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్ తయారు చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇదే చూడండి మనకి ఇంకా కొద్దిగా గట్టిగా అయితే ఇలా కట్ చేయడం కూడా కొంచెం ఇబ్బంది అవుద్ది అనమాట. కానీ బాగా స్టోర్ ఉంటాయి అవి. ఇవైతే తొందరగా మెత్తపడతాయి. ఇంకా గట్టిగా అయితే స్టోర్ ఉంటాయి అనమాట. ఇవి కూడా బాగానే వచ్చాయి తినడానికి. ఇవి పిల్లలు చాక్లెట్ లాగా ఇస్తే అలా చప్పరిస్తారు, బాగుంటుంది. బెల్లం కూడా చాలా మంచిది కదండి హెల్త్కి. డైరెక్ట్గా బెల్లం కంటే ఇలా కూడా తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా పిల్లలు వచ్చేసరికి ఇలా తయారు చేశాను, ఈవినింగ్ అది టైం అయిపోద్దని. సో ఇదండి ఈ రోజు వీడియో అయితే. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, thank you for watching.